ఇప్పుడు మన గౌరవ జెడ్పీటీసీ శివంపేట్ పబ్బా మహేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. ఈనాటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నర్సాపూర్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ముద్దుబిడ్డ, మన అందరి మరీ ముఖ్యంగా కార్యకర్తల ఆశాజ్యోతి అయినటువంటి హరీష్ రావు సార్ గారికి ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి నర్సాపూర్ నియోజకవర్గ శాసనసభ్యురాలు, మన ప్రియతమ నాయకురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి, మనందరికీ గత శాసనసభ ఎన్నికల్లో ఇన్ఛార్జిగా వ్యవహరించి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా వస్తున్నటువంటి వెంకట్రామరెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు, మరీ ముఖ్యంగా వేదిక ముందున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి విద్యావేత్త, గతంలో Medak జిల్లాకు కూడా వారు డిప్యూటీ కలెక్టర్గా, అదేవిధంగా సిద్దిపేట జిల్లాకు కలెక్టర్గా పనిచేస్తూ మొన్న ఎన్నికల్లో మనకు ఇన్ఛార్జిగా వ్యవహరించి మనందరికి కూడా చేదోడు వాదోడుగా ఉండే వ్యక్తి వెంకట్రామరెడ్డి గారిని మన పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. వారు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనతోనే ప్రతి గ్రామంలో పర్యటిస్తూ మనందరికీ పరిచయమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టయితే వాళ్ళ హైకమాండ్ చెప్పినట్టు రేపు Medak సమస్యల మీద వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ హైకమాండ్ వద్దంటే ఆ అభ్యర్థి కూర్చుంటాడు. బీజేపీకి ఓటేస్తే Medak ప్రజలకు ఏమన్నా సమస్య వస్తే వారు అభ్యర్థి మోడీ చెప్పినట్టు వారు కూడా మాట్లాడరు. కానీ Medak పార్లమెంట్ పరిధిలో ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ప్రజల కోసం, Medak ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని మన కోసం రేపు జరగబోయే పార్లమెంట్ లో మన కోసం మాట్లాడే వ్యక్తి ఎవరు? బీజేపీ హైకమాండ్ ఆయన మాట్లాడొద్దంటే మన సమస్య మీద మాట్లాడు. కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడరు. మనకు కష్టం వస్తే మాట్లాడే పార్టీ BRS party, మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మనకు రేపు కష్టం వస్తే మనకు ఏ సమస్య ఉన్నా కూడా మన కోసం పోరాడే వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి నాయకుడు మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎంత వ్యతిరేక పవనాలు వచ్చినా హరీష్ అన్న పిలుపు మేరకు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి సునీతా లక్ష్మారెడ్డి గారిని ఏ విధంగా అయితే మనం గెలిపించినామో అంతకు డబుల్ మెజారిటీ ఇచ్చి మన నర్సాపూర్ అంటే మరొకసారి బీఆర్ఎస్ అడ్డా అని ప్రతి కార్యకర్త కూడా తెలియజేయాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా సార్ హరీష్ అన్న అంటే మరి కార్యకర్తల నాయకుడు అంటే హరీష్ అన్న. కార్యకర్తకు కష్టం వస్తే తెలంగాణలో ఫస్ట్ వచ్చేది హరీష్ అన్న. హరీష్ అన్నతో గాని నాయకులతో గాని నాదొక్కటే విన్నపం, పార్టీ వ్యతిరేక పవనాలు వీచినా, ప్రభుత్వ వ్యతిరేక పవనాలు వీచినా, ఈ రోజు మనం అధికారం లేకున్నా నిన్న సాయంత్రం మేడం హరీష్ అన్న వస్తుండు, రేపు ఎంపీ ఎన్నికల మీటింగ్ ఉందంటే ఒక్క ఫోన్తో ఇన్ని వేల మంది వచ్చిర్రంటే ఇది కార్యకర్తల పార్టీ, కార్యకర్తల బలమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. హరీష్ అన్నతో ఒకటే విన్నపం, అన్న మీరు ఏ కష్టం వచ్చినా కార్యకర్తను కాపాడుకోవాలి. నాయకులు ఈ రోజు ఉంటాం రేపు పోతాం, కానీ కార్యకర్త అనేటోడు పార్టీ కోసం గ్రామాల్లో పనిచేస్తుండంటే నిజాయితీగా ఒక్క రూపాయి ఆశించకుండా పనిచేసే వ్యక్తే కార్యకర్త. అలాంటి కార్యకర్తలను మీరు ఎప్పుడు కాపాడతారనే ఉద్దేశంతో మీరు వస్తురంటే ఇంతమంది వచ్చిర్రన్న. మేడం గారి నాయకత్వంలో ఇంతమంది రావడం జరిగింది. నేను అనుకున్న ఎంతమంది వస్తారో లేదో, మొన్న ఉన్న ఊపు ఉంటుందో లేదో, కానీ నాకు అనిపిస్తుంది మొన్నటికన్నా డబుల్ ఊపు కనిపిస్తుంది అన్న. మొన్ననేమో అధికారంలో ఉన్నప్పుడేమో వాళ్ళ అవసరాల కోసం, ఆశ కోసం, పైరవుల కోసం వస్తారు. కానీ ఇప్పుడేమో పార్టీని కాపాడాలి, నాయకత్వాన్ని కాపాడాలి, మిమ్మల్ని బలపరచాలని ఇంతమంది వచ్చిర్రన్న. ఇదే మనం ఒక్కసారి ఆలోచించుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరొక్క విన్నపం, ఎంపీ గారు మొన్న అభ్యర్థిగా ప్రకటించగానే సంగారెడ్డిలో హరీష్ అన్న నాయకత్వంలో ఒక సమావేశం ఏర్పాటు చేసిర్రు. నేను ఎంపీగా గెలిస్తే 100 కోట్లతోని నా సొంత డబ్బులు పెట్టి పేద విద్యార్థులకు విద్యా వైద్యం అందిస్తా అన్నాడు. డబ్బులు సంపాదించుకోవడానికి రాబోతున్న బీజేపీ అభ్యర్థి కావాలా? డబ్బులు పదవి ఆశతోని డబ్బులు సంపాదించాలన్న కాంగ్రెస్ అభ్యర్థి కావాలన్నా? ఈరోజు సొంత డబ్బులు 100 కోట్లు ప్రజల కోసం పెడతా అన్న అభ్యర్థి కావాలా? అది ఒక్కసారి ప్రతి ఒక్క కార్యకర్త ఆలోచించాలి, గ్రామాలకు తీసుకుపోవాలి. వారు ఒక్కసారి ఎంపీ గెలిస్తే మన నియోజకవర్గంలో ఒక 1000 మంది విద్యార్థులకు విద్యాదానం అందుతుంది, 1000 మంది బీదవారికి మరి ఆరోగ్యం అందుతుంది. అట్లాంటి నాయకుడు కావాలి అనుకుంటే రాబోయే ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి మొన్న వచ్చిన దానికన్నా డబుల్ మెజారిటీ ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన 3 నెలల్లో మరి వాళ్ళు ఏం చేసిర్రు ఏందనేది మనం చూస్తూనే ఉన్నాం. 2000 పెన్షన్ 4000 చేస్తామన్నారు. 9 తారీఖు నాడు డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు ఉంది. ఆ రోజు 2 లక్షలు మరి బ్యాంకు పోయి రుణమాఫీ చేసుకోమన్నాడు. మరి 9 3 9 పోయినా కూడా ఇంకా జరుగుతలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ బీజేపీకి బుద్ధి చెప్పి మరి వెంకట్రామరెడ్డి సార్ గారిని మేడం సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వాన హరీష్ అన్నకు మరొక్కసారి నర్సాపూర్ అంటే బీఆర్ఎస్ అడ్డా అని హరీష్ అన్నకు మళ్ళొక్కసారి మనం గిఫ్ట్ గా ఇయ్యాలని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, కారు గుర్తుకే.